Hello అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ usirikaaya juice. ఉసిరికాయ జ్యూసే హెల్తీ. దీన్ని మరింత హెల్తీగా చేసుకుందామా? చక్కెర లేకుండా, బెల్లం లేకుండా, తేనె లేకుండా. అయితే వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఉసిరికాయలు తెచ్చి పది రోజులు అవుతుందండి. కొన్నేమో పచ్చడి చేసేసాను, ఇవి మిగిలినవి ఫ్రిడ్జ్లోనే ఇలా కలర్ మారిపోయాయి. వీటిని వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పి జ్యూస్ చేసేస్తున్నాను. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గింజలు తీసేయాలి. ఈ ఉసిరికాయ జ్యూస్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఇవి తాగటం వలన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. వెయిట్ లాస్కి కూడా పనికొస్తుంది ఈ జ్యూస్, కానీ రెగ్యులర్గా తాగాలి. అలాగే జుట్టు రాలే సమస్యకు కూడా చక్కటి పరిష్కారం. ఇంకా వీటి ప్రయోజనాలు చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని ఉన్నాయండి. నా దగ్గర నాలుగు ఉసిరికాయలు ఉంటే ఆ నాలుగు ఇలా కట్ చేసేసాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఓ పది మిరియాల గింజలు వేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న స్పూన్ తోటి అర స్పూను ఉప్పు వేసుకోవాలి, లేదా రుచికి సరిపోను. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి పావు స్పూను సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ సోడా ఉప్పు వల్ల సోడా కలిపిన టేస్ట్ వస్తుంది. ఫైనల్గా ఇందులో ఒక చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ లేదా డయాబెటిక్స్ కానీ ఇలా చేసుకొని తాగండి. చక్కెర, బెల్లం, తేనె ఇలాంటివి లేకుండా. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. కావాలంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా వడగట్టుకోవాలి. అసలు టేస్ట్ ఎంత బాగుంటాయి అంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇందులో వేసిన జీలకర్ర, మిరియాలు, అల్లం కూడా వెయిట్ లాస్కి పనికొస్తాయి. ఇప్పుడు ఈ గుజ్జుని స్పూన్ తోటి కనుక గట్టిగా ప్రెస్ చేసామంటే జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఈ జ్యూస్ చిక్కగా ఉంటాయి కాబట్టి తగినన్ని నీళ్లు కలుపుకోవాలి. అసలు టేస్ట్ ఎంత బాగుంటాయి అంటే ఒక గ్లాస్ తాగితే సరిపోవండి, రెండో గ్లాస్ కూడా తాగాలనిపిస్తుంది. కానీ లిమిట్ కదా, అందుకని ఒక గ్లాస్ తాగి మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తాగొచ్చు. వెరీ హెల్తీ కదండి. నాలుగు ఉసిరికాయలతో జ్యూస్ చేసుకున్నామంటే రెండు రోజులు హ్యాపీగా తాగొచ్చు. ఇదండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అన్నట్లు వీడియో నచ్చితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండోయ్. Thank you for watching. Eat healthy, stay healthy.